Welcome to Shyamala Ravi vlogs. అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము, మీరు కూడా బాగుండాలని దేవుని కోరుకుంటాను. చిక్కుడుకాయలు చూడండి, ఇంటి దగ్గర చెట్లో చిక్కుడుకాయలు ఉన్నాయి ఫ్రెష్గా, కోసేదానికి ఎంత బాగుందో చూడండి. ఇలా గుత్తులు గుత్తులుగా ఉంటాయి కదా, వాటిని మనం ముదిరివే చూసి పట్టుకున్నామంటే, గింజ ఉండేటివి కోసుకున్నామంటే చాలా రుచిగా ఉంటాయి, కమ్మగా. ఆ గింజలు బాగుంటాయి కదా టేస్టీగాని పట్టి గింజలు ఉండేదే చూసి కోసాను. ముందే కోసి ఒలిచి పెట్టేస్తున్నాము, మళ్ళీ కొన్ని ముదురు ఉంటే తీసి కోసుకోవచ్చా ఈ విధంగా. అవి పుచ్చులు ఉన్నాయి చూడండి ఒకటి, అవి తీసి అక్కడే వదిలేసాను నేను. ఇదిగోండి బాగుండే కాయలన్నీ ఒలిచేసి ఈ విధంగా కడిగేసి కుక్కర్లో వేసి నీళ్ళు పోసేసి ఉప్పు రాళ్ళు ఉప్పు వేసేసామంటే, రాళ్ళు ఉప్పేసి కలబెట్టేసి పెట్టేసామంటే ఒక విజిల్ ఉడికేదాకా పెట్టేస్తే బాగా ఉడికిపోతాయి మెత్తగా. తర్వాత ఇదిగోండి ఉప్పు వేసేసి మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేదాకా పెట్టేసామంటే ఉడికిపోతాయి తొందరగా. మళ్ళీ తిరగబోత చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. కొద్దిగా శనగ్గింజల పొడిలో ఈ పల్లీల పొడి ఉంటుంది కదా, ఆ పొడిలో కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసి ఆ కాయలకు ఉప్పులకు తగినంత కారము ఈ పల్లీల పొడిలో వేసి మిక్స్ చేసుకోవాలి. పొడిలో వేసి ఇలా మిక్స్ చేసి పెట్టేసి పక్కకు పెట్టుకొని ఉప్పులు ఉడికిన తర్వాత వాటర్ అంతా వంచేసి ఉప్పులు తనిగా తీసి పెట్టుకొని తర్వాత సమురు వడిము వేసి ఉప్పులు వేసేసి పొడి వేసి ఉప్పులు బాగా తడితి ఆరిపోయేదాకా ఏం చేసి మళ్ళీ పొడి వేసేసి వేయించుకున్నామంటే చాలా బాగుంటుంది. మీరు ఎలా చేస్తారో కామెంట్లో పెట్టండి. మీకు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలండి అందరికీ. చూడండి కర్రీ పూరిటట్టుంది. ఈ కాయలు పీచు పీచు ఉంటుంది ఎక్కువగా ఈ కాయల్లో, కాబట్టి ఇవి హెల్త్కి చాలా మంచిది. పత్యాలకు ఏదైనా దెబ్బలు పాడు తగిలినా మనము బాలింతలకు ఇటువంటి వాళ్ళకి ఏం చేయొచ్చు అంటే ఈ విధంగా ఇప్పుడు సమురు వడుము తెల్లగడ్డ వేసాం కదా, ఇందులో ఉప్పులు వేసేసి కొద్దిగా మిరప్పొడి వేసి ఆఫ్ చేసేసి అది పెట్టచ్చు అనమాట బాలింతలకు వాళ్ళకి. ఈ తర్వాత మనము అట్లా కాకుండా మనం పల్లీలు పొడి వేసుకుంటే అందరూ తినచ్చు అనమాట. మనం ఇంటి ఇంటి దగ్గర కాయలు అయితే ఈ విధంగా గింజలు బాగుంటాయి. మనం తెచ్చే కాయలు అయితే ఈ విధంగా ఉండవు కదండి, గింజలు ఉండదు, వాడిపోయి ఉంటాయి, అట్లుంటాయి. ఇవి ఫ్రెష్గా మన ఇంటి దగ్గర హార్వెస్ట్ చేసుకున్నాం కదా, ఇంటి దగ్గర నాటుకొని చెట్లు ఈ విధంగా చేసుకున్నామంటే గార్డెన్ లాగా పెట్టుకొని అన్ని చెట్లు నాటుకొని మనకు కావాల్సినప్పుడు ఫ్రెష్గా కోసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకునేసి కొద్దిగా రసం పెట్టుకునేస్తే కూడా తినేయచ్చు అనమాట. ఫ్రెష్గా ఉంటాయి, బాగుంటుంది కదా. మనం పల్లీలు వేయించి పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. అందులో మిరప్పొడి తగినంత కారం కలుపుకునేసి మిక్స్ చేసి బాగా ఇందులో వేసి ఆఫ్ చేసుకుంటే బాగుంటుంది.
ఎక్కువ మా ముందు పాతకాలాల్లో బాలింతలకంతా ఇవే పెట్టేవాళ్ళు, ఈ పల్లీలు పొడి వేయకుండా పత్యం కనేసి నూరు పెట్టేది, రసం పెట్టేది, నూరు పెట్టిన రసము ఇది ఈ చిక్కుడుకాయల పొరిటే అనమాట అప్పుడు ఎక్కువ. ఎందుకంటే ఇవి ఇంటి దగ్గర కాస్తాయి, మందులు ఏముండదు, కొట్టరు, ఫ్రెష్గా బాగుంటాయి కాబట్టి ఎక్కువ ఇలా ఈ విధంగా చేసి పెట్టేవాళ్ళు అనమాట చిక్కుడుకాయలతోనే. ఇందులో ఇవి పీచు పదార్థం కాబట్టి బీన్స్ కాయలు, చిక్కుడుకాయలు ఇవంతా పీసు కదా, కాబట్టి మంచి శక్తి అనమాట ఇవి, ప్రోటీన్.